శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రోజు నా వీడియోలు చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. తర్వాత మీకు ఏదైనా సలహాలు కావాలంటే సంప్రదింపులు చేస్తున్నారు. చాలా సంతోషం. యాభై తొమ్మిదేళ్ల వయసులో మీ అందరికీ ఏదో సహాయం చేయాలన్న తపన, ఆ సర్వేశ్వరుడు, ఆ మహాతల్లి సరస్వతి ఇంత జ్ఞానాన్ని కలిగించి నా మాటల ద్వారా మీ కుటుంబాలు బాగుపడుతున్నాయంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఆ భగవంతుడు ఏదో కొద్దిగా అన్ని రకాలుగా నాకు అవకాశాలు ఇచ్చి చేస్తున్నాడు. చాలామంది ఆదరిస్తున్నాడు. చాలా సంతోషం. ఇది వ్యాపారంగా భావించి నేను చేసేది కాదు. ఏదో కొంత నా జ్ఞానాన్ని ఇతరులకు పంచితే వారికి నా జ్ఞానం వల్ల ఏమైనా ఉపయోగపడితే సంతోషపడేవాడిని. నా మెసేజ్లు, నా ఫోన్ కాళ్ళలో నేను గమనిస్తే చాలామంది, గురువుగారు మాకు అన్నీ సవ్యంగా ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మాకు ఏదో దోషంలా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం, ఇంట్లో భయభ్రాంతులుగా ఉంటున్నారు, అనారోగ్యంగా ఉంటున్నారు, జాతకాలు పరిశీలన చేశాము, అన్నీ బాగానే ఉన్నాయని చెప్పారు, మీరు కూడా చెప్పారు, ఏంటి ఇలా జరుగుతుంది? కొంతమందిని అడిగితే నరదృష్టి అంటున్నారు, దుష్టశక్తులు అంటున్నారు, రకరకాల భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మేము మనకి ఎవడో చేశాడు, ఏందో చేశాడు, ఇవన్నీ చెప్తున్నారు. నేను అవన్నీ ఏం చేయక సతమతం అయిపోతున్నాను. నిత్యం పూజలు చేస్తాం, ఇవన్నీ చేస్తాం, కానీ మాకు ఈ సమస్యలు ఏమిటి? దయచేసి దీన్ని పరిష్కార మార్గం చెప్పండి. అవునండి, కొన్ని సందర్భాలలో మనం ఎదుగుతూ ఉంటే ఓర్వలేకపోతారు కొంతమంది. పదే పదే వారి దృష్టి తదేకంగా మన ఇంటిపై పడ్డప్పుడు కానీ, మన పైన పడ్డట్టు కానీ, ఈర్ష్య మనసుతో మనం చూసినప్పుడు కానీ అలా జరుగుతూ ఉంటుంది. మనం కూడా డబ్బులు సంపాదించగానే సరిపోదండి, ఇతరులకు సహాయం చేసే గుణాన్ని మనం నేర్చుకోవాలి. మనకున్న దాంట్లో ఎంతో అంతో ఇతరులకు పెట్టి ఆ దృష్టిని పొడగొట్టుకోవాలి. అందుకే దానాలు పెద్దవాళ్ళు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళే కాకుండా మామూలు వాళ్ళు కూడా వారు తోచినంత ఇతరులకు దానం చేస్తూ ఉంటారు. దానివల్ల వారికి ఉండబడే ఈ రిఫ్లెక్షన్ ఆఫ్ ఐ కాంటాక్ట్ పోతుంది. అది ఐ కాంటాక్ట్ కనుక ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నిజానికి పసిపిల్లలను కొంతమంది చూస్తే వారు ఏడుస్తూనే ఉంటారు. అలాగా అది సైన్స్, నేను చెప్పింది ఏదో ఇది అభూత కల్పనలు కాదు. కంటి దృష్టి అనేది దానిలో ఉంది. అందుకే పూర్వులు మహర్షులు ఇలా వారి దృష్టి, మీ దృష్టి నా పైన పడితే చాలు, భగవంతుడా నీ దృష్టి నా పైన పడితే చాలు అంటే భగవంతుని చల్లని కిరణాలు, చక్కని కిరణాలు, ఋషుల యొక్క దృష్టి, మనుషుల యొక్క దృష్టి, చెడు దృష్టి, మంచి దృష్టి. అమ్మ చూస్తే పిల్లవానికి ఒక రకమైన దృష్టి, తండ్రి చూస్తే ఒక రకమైన దృష్టి, ఒక అబ్బాయి అమ్మాయి చూసుకునే దృష్టి, రకరకాల ఉంటాయి. కాబట్టి వాటి యొక్క ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి.
మనం ఎన్నో రకాలుగా చేస్తాం. వారు చెప్పినట్టు గుమ్మడికాయ కడతాం, లేకపోతే ఇంకేదో కడతాం, ఇంకేదో కడతాం, నల్లదారం కడతాం, రకరకాల బాధలు పడతాం మన బాధలు పోవడానికి. కాళ్ళ కూడా దారాలు కడుతున్నారు. మరి ఇవన్నీ మనం ఎలా గుర్తించాలి, ఎలా చేయాలి? సతమతమైపోతున్నాం కదా. అనారోగ్య సమస్యలతో డాక్టర్ ఏమి లేకున్నా కానీ మానసిక బాధతో బాధపడుతున్నాం. కుటుంబంలో పిల్లలు చెప్పినట్టుగా వినట్లేదు, భార్యాభర్తల మధ్య గొడవ, ఎవరో ఇంత చిన్న మాట చెబితే ఆ మాట కుటుంబంలో రచ్చ రచ్చ అయిపోతుంది. అది జాతకాన్ని పరిశీలించినా సరిగానే ఉంది, అన్నీ ఉన్నాయి. ఇలాంటి వాటిని మనం ఏమంటామంటే నరదృష్టి లేదా దుష్టశక్తుల ప్రభావం. ఎవరో ఏదో ఒకటి చేశారని మనం అనుకుంటాం. మన దారిలో నడుస్తూ ఉంటే ఎవరో ఏదో చేసింది మనం తొక్కవచ్చును, దానివల్ల కూడా అవుతాం. అంటే నమ్మని వానికి ఇవన్నీ ఏమి ఉండవు, ఏగవన్నీ ఉండే అని ట్రాష్ చేసేసే వాళ్ళకి ఏముండదు. కానీ మనసు బ్యాలెన్స్గా లేక నమ్మకం అనేది ఇలాంటి జరుగుతాయనే ఒక భావన ఉన్నప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మానసికంగా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది, చాలా కష్టపడుతూ పడుతూ ఉంటాం. ఇక ఇలాంటి బాధలు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ప్రశాంతంగా నిద్రపోలేము. రకరకాల పీడకలలు, ఆర్థిక వ్యవస్థ కుంటుపడ్డట్టు, అప్పులన్నీ అయిపోయినట్టు, ఏదో మనం పరిగెత్తుతూ ఉంటే ఏమీ చేయలేక పరిగెత్తుతూనే ఉంటాం, మనం వెంబడి ఎవడో వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. దిగ్మం లేచి చూసుకునే భయభ్రాంతులకు గురైపోతూ ఉంటాం. ఏదో కాలిపోయినట్టు, లేదా ఏదో కూలిపోయినట్టు, ఇంట్లో ఎవరు ఏదో మన కనబడకుండా పోయినట్టు, మరణించినట్టు, ఇలాంటి దుష్టకాలాలు వచ్చి చాలా భయభ్రాంతులకు గురవుతాం. ఇల్లు చిన్నాభిన్నం అయిపోతుంది. మరి వీటన్నిటికీ కారణం ఏమిటంటే ఒకరి దృష్టి మన పైన పడడం, మన ఇంటిపైన పడడం, లేదా ఏదైనా దారిలో ఏదన్నా మీరు తొక్కడం కానీ, లేదా మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఏదన్నా ప్రయోగాత్మకంగా చేయడం కానీ జరిగి ఉండవచ్చు. ఈ సృష్టిలో ఇది ఉంది, ఇది లేదనేది లేదండి. భగవంతుడు ఎలాగైతే ఉన్నాడో దాంతోపాటు దుష్టశక్తులు కూడా ఉన్నాయి. వేద మంత్రాలు ఎలాగైతే ఉన్నాయో తాంత్రిక విద్యలు కూడా ఉన్నాయి. దాన్ని చేసేవాళ్ళు ఉంటారు. నమ్మని వాడికి ఏమి లేదు. కానీ మనకు అలాంటి అనుభూతులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అవి ఫలిస్తాయి, మన మీద ప్రభావం చూపెడతాయి, అవి సైకలాజికల్గా మనల్ని ఇబ్బంది చేస్తాయి. వాటిని పోలగొడితేనే కానీ మనం అభివృద్ధిలోకి రాగలం. చాలామంది నేను చూస్తూనే ఉంటాను, ఇంటిల్లి పాది కష్టపడుతూ ఉంటారు, నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. ఏదో ఒక బాధ, ఇల్లు కడితే సగంలోనే ఆగిపోతుంది పాపం. డబ్బులు ఉంటాయి అని ఉంటాయి, ఇలా ఎందుకు అయిపోతున్నదా ఏమిటా అంటే మరి ఆ చేసే మేస్త్రి ప్రాబ్లమా? ఆయన కూడా కాదు, ఆయనకు అనారోగ్యమై పడిపోతాడు, లేదా ఇంటి యజమాని అనారోగ్యంగా పడిపోతాడు, లేదా పిల్లవాడు ఎవడైనా గొడవలు చేస్తాడు. మరి అన్నీ ఉండి ఎందుకు జరుగుతున్నాయి? అందుకే ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు ఇలాంటి జరుగుతాయి. కొన్ని స్థలాలు కొన్ని స్థలాలలో అలానే నివసించుకుంటూ పోతుంటే అందులో కూడా ఆ స్థల ప్రభావం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. అది ఆ భూమిలో ఏదైనా ఉండి ఉండవచ్చు. శల్యాలు గిల్యాలు ఉన్నప్పుడు అలా జరుగుతుందని చెప్తుంది ధర్మశాస్త్రం. మరి దీనికి పరిహార మార్గాలు ఏం చేస్తే పరిహార మార్గాలు జరుగుతాయి ఏమిటి? రకరకాలు చేస్తాం, గుమ్మడికాయలు కడతాం, దానికి దిష్టి తీస్తాం, నల్లదారం కడతాం, ముందట ఒకటి భైరవుని ఫోటో పెడతాం, ఇవన్నీ చేస్తాం. అయినా సరిగా జరగదు. లేకపోతే ఖర్చు పెట్టి అష్టదిగ్బంధనం చేయిస్తాం. అవన్నీ కూడా పద్ధతులే, దాన్ని సా పాటిస్తే సరిపోతుంది. ప్రతి దాంట్లో రహస్యం దాగి ఉంది. పెద్దవాళ్ళు చెప్పిన పనులలో మూఢనమ్మకంగా భావించవలసిన అవసరం లేదు. కడుపు నొప్పి లేస్తే మన ఇంట్లో మన అమ్మ ఏం చేస్తుంది, ముసలావిడ ఎవడన్నా ఉంటే దిట్టి తిప్పేవాడికి అని చెప్పేసి ఉప్పు తిప్పేస్తుంది. అది సైన్స్, దాంట్లో అంత పెద్దగా ఏమీ లేదు. అది తిప్పిన తర్వాత కొంత రిలీఫ్ జరుగుతుంది, నూటికి నూరు పాలు లేదు. ఎర్ర నీళ్ళు దిష్టి తీస్తే అది కలర్ బ్లైండ్నెస్ అంటారు దాన్ని, దానివల్ల కూడా పోతుంది, తాత్కాలికంగా అక్కడికి ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కోవాలనుకుంటే మనకు వేదశాస్త్రం ఒక మంచి మార్గాన్ని సూచించింది. దీనికి భైరవ యంత్రం అని ఒకటి ఉంటుంది. దానికి జపతపాదులు చేసి గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము చేసి కట్టుదిట్టాలు చేసేసి ఆ యంత్రాన్ని మీకు అందిస్తారు. ఆ యంత్రాన్ని మీరు ఇంటి ముందు తగిలించుకుంటే ఇలాంటి శక్తులన్నీ రిఫ్లెక్ట్ అయిపోయి మళ్ళీ మీకు ఈ బాధలు లేకుండా పోతాయి. ఎంతోమందికి ప్రయోగాత్మకంగా ఇచ్చి చూసాం. దాన్ని ప్రయోగాత్మకంగా చేసిన తర్వాతనే చెప్తున్నాను, సరదాగా ఏదో చెప్పట్లేదు నేను. ఇలాంటి భయాలు ఉన్నవాళ్ళు, ఇలాంటి అపోహలు ఉన్నవారు, ఇలాంటి కష్టపడుతున్న వాళ్ళు దాన్ని ఉపయోగించుకొని మంచిగా ఉన్నారు. మీరు కూడా ఆ దాన్ని ఉపయోగించుకుంటే బాగా ఉంటుందని నా ఉద్దేశం. దానికి వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అతి తక్కువ రేట్లో దానికి అయ్యే ఖర్చు నాకు తెలుసుండి ఒక రెండు వేలు మూడు వేలు ఉంటుంది, అది సరిపోతుంది దానికి. దానికి చేసే పద్ధతులు కూడా వేరు, వామాచార పద్ధతుల్లో చేస్తారు, అది దైవికంగా కాదు. వామాచార పద్ధతులు, బలులు గిలులు అవన్నీ ఉంటాయి, అవి చేసి మీకు అందిస్తారు. మీకు కావాలనుకుంటే, ఇలాంటి సమస్యలు ఉన్నవారు కావాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. మీ యొక్క నరదృష్టిని, దుష్టశక్తుల బారి నుండి మీరు బయటపడండి. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.